ఫోటోగ్రఫీ నా ప్రొఫెషన్ నేను అందమైన అమ్మాయిని తాకడం అందమైన అమ్మాయిలు నన్ను తాకడం ఇట్స్ పర్ మై జాబ్ ఇట్స్ గేమ్ చూడు ఇందాక నువ్వు చూసింది జస్ట్ స్మాల్ అఫేర్ ఇలాంటి దృశ్యాలు చూడడం ఇలాంటి శబ్దాలు వినడం నీలాంటి సంసార పక్షమైన ఆడపిల్లలు చేయకూడదు తప్పు బ్యాడ్ మరి చెడు అనుకుంటే జై గాంధీ తాత అనుకో చెడు వెనకు చెడు కనకు చెడు అనకు అండర్స్టాండ్ You better understand. Yeah, hold it. Uh, hey, no! Ja, yeah, das Look. Hold it, Hmm, out. No, auf. Hm, auf. Hm, ఇప్పుడు నా మంచితనానికి ఏం మర్చి వచ్చింది నీ చెడ్డతనం గురించి అనితంతా చెప్పింది ప్రకాష్ నువ్వు అడ్డవైన ఆడవాళ్ళతో తిరుగుతూ అనితగా అన్యాయం చేస్తే మాత్రం చూస్తూ కూర్చోదు మొదటిసారి కాబట్టి మర్యాద చెప్తున్నాను మరోసారి ఇలా చేయాలని ప్రయత్నిస్తే నేను ఎవరు అనిత ఫ్రెండ్ ఓకే ఫ్రెండ్ ఫై అయితే ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలో చెప్తాను జాగ్రత్తగా విని అడుకునేవాడైతే కాంపౌండ్ వాళ్ళు బయట వాడిస్తాను అదే పాలవాడైతే గడప దాకా రావు నువ్వు ఫ్రెండ్ కదూ డ్రాయింగ్ రూమ్ దాకా కాఫీ నీళ్ళు ఇస్తాను తాగు కబుర్లు చెప్పు వెళ్ళిపో ఇస్తాను అర్థమైందా ప్రకాష్ ఇంకోసారి నా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకున్నా నా బెడ్రూమ్ విషయాల్లో తలదూర్చిన నేను చాలా సీరియస్ స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది అయినా అనిత విషయంలో నువ్వు ఇంత గించుకుంటున్నావు అంటే నువ్వు తన కన్నవా కాదు తమ్ముడువా కాదు చుట్టానువా కాదు అదేమిటంటే ఫ్రెండ్ అంటాం యూ అండ్ యూ ఫ్రెండ్షిప్ కెన్ కోడ్ హెల్ప్ లైఫ్ సాంగ్ ఊరికే ఆలోచించకరా నాన్న ఇంకా ఆ విషయం గురించి మర్చిపో ఎలా మర్చిపోమంటావు నాన్న అంతగా ఫ్రెండ్ అయితే హాల్ రా కాఫీ తాగి కబుల్ చెప్పి వెళ్ళిపో అంతేగాని మా పర్సనల్ విషయాల్లోనూ ఫ్యామిలీ మ్యాటర్స్ లోను తలదుచ్చుకుంటా వాడు అన్న మాట తప్పే ఉందిరా ఒకప్పుడు అయితే అంతే నీ ఫ్రెండ్ ఇప్పుడు వాడు పెళ్ళాం అయితే మాత్రం నాకు ఫ్రెండ్గా కూడా పోతుందా అది నాకేం కాదా అంటే మా ఫ్రెండ్షిప్ అర్థం లేదా మంచి చెడ్డలు చూడాల్సిన బాధ్యత నాకు లేదా అనిత పెళ్లి చేయడంతోనే నీ బాధ్యత తీరిపోయింది అదేంటా నువ్వు అలా అంటావు నేనేంట్రా మేడ మీద తలకాయ ఉన్నవాడు ఎవడైనా ఆ మాట అంటాడు ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించిన తర్వాత తండ్రి అయినా సరే కూతురింటికి వెళ్తే గుమ్మం దగ్గరే నిలబడి లోపలికి రావచ్చా అని అడగాలి కానీ తండ్రి పరిస్థితి ఎలా ఉంటే నేను నీ ఫ్రెండ్ని మీ విషయంలో జోక్యం చేసుకుంటాను అంటే ఎవరు మాత్రం రా అంటే అంత జీవితం నాశనం అయిపోతున్నా చూస్తూ ఊరుకోమంటావా నాన్నా నీకు తెలుసు అనిత చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమకు నోచుకోలేదు తండ్రి ఉన్నా లేరండి నేను కూడా పట్టించుకోపోతే తను ఏమైపోతు చెప్పు ఒక స్నేహితుడిగా ప్రేమని నువ్వు చెప్పరా ఒక స్నేహితుడుగా అనిత జీవితంలో నేను జోక్యం కలగజేసుకోవడం తప్ప చెప్పరా చెప్పరా అంటే నేనేం చెప్పేదయ్యా ఆడ మగ మధ్య స్నేహితు ఏంటో ఈ బుర్రకి ఇంతవరకు వరకు తట్టలేదు నా అలాగే గారి మూడు కూడా మీ స్నేహితులు అర్థమై ఉండదు